Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని Kothapalli Railway Station దగ్గర ఉన్నాను. ఇది మరికొన్ని రోజుల్లో జంక్షన్ కాబోతుంది. కొన్ని కోట్ల రూపాయలతో దీన్ని నిర్మాణం చేస్తున్నారు. మరో 4-5 నెలల్లో ఈ నిర్మాణం అంతా కూడా పూర్తి కాబోతుంది. కరీంనగర్లో గతంలో మనం చూసుకుంటే కరీంనగర్ ప్రస్తుతం సిటీలో అయితే కరీంనగర్ స్టేషన్ కూడా రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. కానీ ఈ కొత్తపల్లిని మాత్రం కరీంనగర్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ Kothapalli Railway Station మాత్రం జంక్షన్గా మార్చబోతున్నారు. అంటే కరీంనగర్లో కూడా ఆగని ట్రైన్లన్నీ కూడా ఈ కొత్తపల్లిలో ఆగేటటువంటి ఆస్కారం ఉంది. సో దీన్ని జంక్షన్ చేస్తున్నారు. అంటే జంక్షన్ అంటే మనకు తెలుసు, కొన్ని ట్రైన్ ఎక్స్ప్రెస్ లాంటి కొన్ని కొన్ని పెద్ద పెద్ద ట్రైన్స్ ఉంటాయి. వీటిలో ఈ ట్రైన్స్ అన్ని కూడా అన్ని స్టేషన్లో ఆగవు. కానీ ఈ జంక్షన్ లాంటి స్టేషన్లో మాత్రం ప్రతి ఒక్క ట్రైన్లు అన్నీ కూడా ఆగుతాయి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో రామగుండం అని చెప్పేసి ఒక సిటీ ఉంది. పెద్దపల్లి జిల్లా అయినప్పటికీ కూడా పెద్దపల్లి స్టేషన్లో అన్ని ట్రైన్లు అనేవి ఆగవు. కానీ రామగుండంలో మాత్రం పెద్దపల్లిలో ఆగని ట్రైన్లు అన్నీ కూడా రామగుండంలో ఆగుతాయి. సో దానికి సరిగ్గానే ఈ స్టేషన్ చెప్పుకోవచ్చు. కరీంనగర్లో ఆగని ట్రైన్లు అన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి. స్టేషన్ ఏర్పాటు చేయడం గల కారణం కొత్తపల్లి మనోహరాబాద్ని కలుపుకునే విధంగా దీన్ని జంక్షన్ చేయడం జరుగుతుంది. మరికొన్ని రోజుల్లో కూడా పూర్తి కాబోతుంది. 4-5 నెలల్లో జంక్షన్ కాబోతుంది. సిటీ కరీంనగర్ అంటే కొత్తపల్లి కూడా కరీంనగర్ మున్సిపాలిటీలో ఉంది కాబట్టి చాలామంది కూడా ఈ జంక్షన్ ఇక్కడికి వచ్చి ట్రైన్లు అన్నీ కూడా వారు ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. కరీంనగర్ కూడా కూతవేటు దూరం కాబట్టి చాలామంది కూడా ఇక్కడికి వస్తారు, ట్రైన్లన్నీ కూడా ఉపయోగించుకుంటారు. అయితే మొత్తానికి కూడా 3 ప్లాట్ఫామ్ ఉన్నాయి, 4 రైల్వే ట్రాక్లు ఉన్నాయి. దీని లోపల కూడా అత్యాధునిక హంగులతో తయారు చేస్తున్నారు. ఇదంతా కూడా మన ఇంటరాక్షన్ అంతా కూడా ఇదంతా కూడా మంచిగా చూసుకోవచ్చు. మన అంటే జంక్షన్ లాంటి ప్రాంతాలు కూడా ఇంత మంచిగా లేవు, చాలా చాలా స్టేషన్లు కూడా లేవు, ఇంత మంచిగా లేవు. కానీ దీన్ని ఒక చక్కగా ఒక మంచి డిజైన్లతో దీన్ని అలంకరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది మనకు స్టేషన్ ఎంట్రీ. ఇటు రావాలంటే మాత్రం కొత్తపల్లి నుండి మన కుక్కరకుంట వెళ్ళే రూట్లో రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. ఆ రైల్వే బ్రిడ్జ్ రాకముందు లెఫ్ట్ తీసుకుంటే మనం Kothapalli Railway Station కి రావచ్చు. సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఈ స్టేషన్లో పనులు ఎలా జరుగుతున్నాయి, ఇంకెన్ని నెలలు కావస్తుంది, లోపల ఎలాంటి అత్యాధునిక టెక్నాలజీతో రూపొందిస్తున్నారు దీని అని చెప్పేసి లోపలికి వెళ్ళి కూడా మనం అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇంట్రో, దీంట్లోకి వెళ్ళి లోపలికి వెళ్దాం. ఇక్కడ అంతా కూడా పని జరుగుతుంది, ఫ్లోరింగ్ అంతా కూడా చేస్తున్నారు. సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అటు ప్లాట్ఫామ్ సైడ్ అదేవిధంగా అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి.
సో నేను ఇప్పుడు పైకి వచ్చేసినాను. పైన వర్క్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. కానీ స్టేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. మంచి డిజైన్ చేశారు. ఒక సుదూర ప్రాంతంలాగా, అంటే ఒక 1.5 కిలోమీటర్ పైగా కూడా మనకి ఇదంతా కూడా దూరం ఉందని చెప్పుకోవచ్చు. వెడల్పు అంతా కూడా ఇదంతా కూడా మనకు కౌంటర్ సెక్షన్ అంతా కూడా చాలా మంది కూడా కొత్తపల్లి నుండి, అంటే కరీంనగర్ అనుకోండి, ఇక కొత్తపల్లి జంక్షన్ నుండి వేరే ప్రాంతాలు వెళ్ళాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని కూడా చాలా చక్కగా పెట్టడం జరిగింది. అన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. గ్లాసెస్ తోని ఇదంతా కూడా కొన్ని జాలీలాగా పెట్టేసి కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఇది కౌంటర్ సెక్షన్. మనం డబ్బులు ఇచ్చేసి ముంబై, కొన్ని రోజులు అయితే మనోరాబాద్, ముంబై ఇంకా పెంచే అవకాశం ఉందంట ట్రైన్లు ఇక్కడ జంక్షన్ అయిన తర్వాత. ఈ అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి కూడా అక్కడికి డైరెక్ట్ మనం డబ్బులు ఇచ్చేసి ఒక మనోరాబాద్ అని చెప్పేస్తే డబ్బులు ఇచ్చేస్తే మనకు టికెట్ ఇచ్చేస్తాడు. తీసుకొని మనం అక్కడ ప్లాట్ఫామ్ దగ్గర వెయిట్ చేసిన అవసరం ఉంటుంది. సో అక్కడ వెళ్దాం, అటు వెళ్ళి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం, ఎలా చేస్తున్నారన్న విషయాలు కూడా తెలుసుకుందాము. అంతా కూడా మనం చూసుకోవచ్చు. పైన అంతా కూడా రూఫ్ అంతా కూడా చాలా చక్కగా అరేంజ్ చేయడం జరిగింది. అదే జంక్షన్లో అయితే ఎలా ఉంటుందో అలాగే అరేంజ్ చేయడం జరిగింది. సేమ్ మనం చూసుకోవచ్చు అంతా కూడా. సో పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా మనకు ఇట్లా ఉంది. ఒకవేళ ఈ పనులు అన్నీ కంప్లీట్ అయిపోతే మాత్రం ఇంకొక 4-5 నెలల్లో పూర్తి అయిపోతాయట. ఈ 4-5 నెలల్లో పూర్తి అయిపోయిన తర్వాత మాత్రం దీని స్వరూపం అంతా కూడా మారే అవకాశం ఉంది. చాలా చక్కగా ఒక సుందరంగా మనకు ఒక మంచి అట్మాస్ఫియర్లో వచ్చే విధంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ కొత్తపల్లి ఈ రైల్వే స్టేషన్ అనే ప్రాంతం కూడా ఒక మంచి ప్లేస్లో, అంటే కొంచెం అడవి లాంటి ప్రాంతంలో కూడా దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. మంచి ప్లేస్, ఇక్కడ మంచి గాలి కూడా వస్తుంది. ఇందాక మనం అక్కడ చూసాం కూడా. సో చాలా మంచి విశాలమైన ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేశారు. సో కొన్ని రోజులైతే దీన్ని అట్టహాసంగా ప్రారంభించబోతున్నారు. చాలా మంది కూడా దీన్ని వినియోగించుకుంటారు. సో ఇది మొత్తానికైతే ఇదంతా కూడా ప్లాట్ఫామ్ నెంబర్ 1. చాలా మంది అక్కడ కౌంటర్ తీసుకొని వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి వాళ్ళు కూర్చునే విధంగా కూడా అన్ని కూడా సిట్టింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సిట్టింగ్ వాళ్ళందరూ కూర్చోవడానికి. ఇక్కడ ఏంటంటే చాలా మంది వచ్చి కూర్చోవడానికి వీలుగా ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ప్లేసెస్ లో అయితే ఒక ముగ్గురు నలుగురు కూర్చోవచ్చు. ఇలాంటి ప్లేసెస్ లో అయితే వారి లగేజ్, అదేవిధంగా చాలా మంది పిల్లలు ఇక్కడ కూర్చొని విధంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ మనకు ఛార్జింగ్ పెట్టుకునే విధంగా కూడా అరేంజ్ చేస్తారు కొన్ని రోజులు అయితే. అంటే పూర్తి అయిపోయిన తర్వాత చాలా మంది ఇక్కడ వచ్చి కూర్చుంటారు కదా, సో వారికి ఛార్జింగ్ పెట్టుకునే విధంగా కూడా ఇక్కడ అన్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇక మనకి ఇక్కడ స్క్రీన్లు ఏర్పాటు చేయలేదు, కొన్ని రోజులు అయితే కూడా ఆ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేస్తారు. సో ఇదంతా కూడా చాలా విశాలంగా ఉంది, చాలా మంచిగా ఉందని చెప్పుకోవచ్చు ప్రాంతం అంతా కూడా. సో ఇది మొత్తం 3 ప్లాట్ఫామ్స్ అంతా మీరు చూసుకోవచ్చు. అంతా కూడా 3 ప్లాట్ఫామ్ ఇదంతా కూడా మనోరాబాద్ మెయిన్గా మనోరాబాద్ వెళ్ళే విధంగా కూడా ఈ కొత్తపల్లి జంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 3 ప్లాట్ఫాము, 4 ట్రాక్లు కూడా ఉన్నాయి. సో ఏదైతే అటు ఉందో అటు వైపు ఉన్నదంతా కూడా గూడ్స్కి రవాణాకి ఎక్కువ ఉపయోగించుకుంటారు అంతా కూడా. సో అదే విధంగా కూడా దానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డు అంతా కూడా విశాలంగా ఉంది. ఎందుకంటే ఆ గూడ్స్కు మనం లోడింగ్ అన్లోడింగ్ చేసినప్పుడు చాలా రకాల లారీలు వస్తాయి కావచ్చు, గూడ్స్ సంబంధించిన లారీలు, వాటికి ఉండే విధంగా కూడా ఆ రోడ్డు కూడా అంత విశాలంగా చేయడం జరిగింది అటువైపున. సో ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 1, అటు 2, 3. సో ఇప్పుడు ఇదైతే మొత్తం అరేంజ్ చేసిన తర్వాత మనకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేస్తారు. ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేసిన తర్వాత వాళ్ళు ఎటే వెళ్ళే విధంగా కూడా వాళ్ళు వచ్చి ఆ ట్రైన్ టికెట్ తీసుకొని ప్లాట్ఫామ్ 2కి వచ్చినట్టయితే వాళ్ళు ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి అటు వెళ్ళి ఆ ప్లాట్ఫామ్ 2లో కూర్చుంటారు. లేదంటే 1 అంటే మాత్రం ఇటే వచ్చి కూర్చునే అవకాశం ఉంది. సో ట్రాక్స్ కూడా చూసుకోవచ్చు, మొత్తం ఓవరాల్ కూడా కంప్లీట్ అయిపోయింది. 4 ట్రాక్లు వేయడం జరిగింది. గూడ్స్కి వినియోగిస్తారు. అదేవిధంగా ఈ రవాణాకి ఎక్కువ వినియోగిస్తూనే ప్రయాణికులకు ఆడే విధంగా కూడా మరికొన్ని రోజుల్లో ఈ ట్రాక్స్ అనేవి కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందట. ఇప్పుడైతే 4 ట్రాకులు ఉన్నాయి కదా, మరికొన్ని రోజుల్లో ట్రైన్స్ ఎక్కువ పెంచుతారట, ఈ ట్రాకులు కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఇదైతే మొత్తం ఇది. ఒకసారి అటువైపు వెళ్దాం. అటువైపు మనకు ట్రాక్స్ అదేది గూడ్స్కి ఎక్కువ వెళ్ళే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగిందట. అటు వెళ్ళి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం రండి. సెకండ్ ప్లాట్ఫామ్ వచ్చేసి ఇది. మనకు ఇంకా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇంకా నిర్మాణం కాలేదు కాబట్టి మనం ట్రాక్స్ ద్వారా రావడం జరిగింది. అంటే ట్రాక్స్ ద్వారా రావడం అనేది తప్పు, కాకపోతే ఇంకా మనకు ఇలాంటి ట్రైన్స్ అనేది ఇంకా మనకు ఇక్కడ అందుబాటులో లేదు కాబట్టి మనం క్రాస్ కావడం జరిగింది. ఇది రెండవ ప్లాట్ఫామ్. నెక్స్ట్ వచ్చేసి ఇది మూడవ ప్లాట్ఫామ్. మీరు చూసుకోవచ్చు ఇటువైపుగా ఇది మూడవ ప్లాట్ఫామ్ చెప్పుకోవచ్చు. అయితే ఈ ఎక్కువ ఈ మూడవ ప్లాట్ఫామ్ ఉంది. అదేవిధంగా అటు ఇంకో చూసుకుంటే నాలుగో ట్రాక్ ఉంది. ఇది ఎక్కువ కదా మనకు గూడ్స్ ఏదైతే ఇందాక చెప్పానో రవాణాకు సంబంధించినటువంటి ఈ ట్రాక్ అంతా కూడా చెప్పుకోవచ్చు. చాలా మటుకు ఈ బొగ్గు ధాన్యం అంతా కూడా ఈ ట్రాక్లో వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తారు. ఇదే ట్రాక్ మీద వస్తాయి. అయితే ఇక్కడ ఈ గూడ్స్ ట్రైన్ కాబట్టి చాలామంది అంటే ఇందులో నుండి వచ్చినటువంటి లోడ్ అన్లోడింగ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి మనకు విశాలంగా రోడ్ అంతా కూడా చూడు, లారీలు వెళ్ళే విధంగా కూడా మనకు రోడ్ అంతా కూడా బాగా స్పేస్గా ఇవ్వడం జరిగింది. సో ఇది అంటే చాలా ట్రైన్ అంటే మనకు ఒక ట్రైన్లో ఒక లోడ్ వచ్చిందంటే అందులో చాలా పట్టేంత విధంగా ఉంటాయి, ఎన్నో లారీలు కావాల్సి వస్తాయి. సో దానికి అందుబాటులో ఉండే విధంగా కూడా ఇదంతా కూడా రోడ్ అంతా కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ లారీలు వచ్చి అందులో లోడింగ్ అన్లోడింగ్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా సెకండ్ థర్డ్ ప్లాట్ఫామ్లో కూడా వర్క్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. మరికొన్ని వర్క్స్ చేస్తున్నారు. అవి అయిపోతే మాత్రం మరో 4-5 నెలల్లో ఇది పూర్తిగా అయిపోతుంది. అట్టహాసంగా ప్రారంభిస్తారు. జంక్షన్ కాబోతుంది. కరీంనగర్ ప్రజలు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకుంటే మాత్రం అటు వరంగల్ ఎక్కడెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడికి వెళ్ళే వాళ్ళు వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా కొత్తపల్లి మనోహరాబాద్కి ఈ జంక్షన్ కలిపే విధంగా కూడా దీన్ని నిర్మాణం అయితే జరుగుతుంది. చాలామంది కార్మికులు ఎక్కడెక్కడ వచ్చి కూడా వాళ్ళు పనులు చేస్తున్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా అక్కడ విజువల్స్ చూసుకోవచ్చు. వాళ్ళ పనులంతా కూడా పనులు నిమగ్నం అయిపోయి ఉన్నారు. పనులంతా కూడా చేస్తున్నారు. ఇది ఎందుకంటే ఇంకొక 4-5 నెలల్లో ప్రారంభించాలి కాబట్టి ఆ 4-5 నెలల్లో పనులన్నీ కూడా పూర్తిగా అయిపోయేటట్టు కూడా కంప్లీట్ అయితే చేస్తున్నారు. మనకు అక్కడ ప్లాట్ఫారం 1, అదేవిధంగా 2, అటు ఇన్కమింగ్ కావచ్చు, అవుట్ గోయింగ్ కావచ్చు. వచ్చేటప్పుడు మనకి ఇది ఎక్కడ స్టేషన్లో ఉన్నామని ప్రయాణికులకు, ప్యాసింజర్స్కి తెలిసే విధంగా కూడా ఇటువైపుగా అటువైపుగా కొత్తపల్లి జంక్షన్ అని చెప్పేసి బోర్డు కూడా పెట్టడం జరిగింది. సో ఇది Kothapalli railway station జంక్షన్. మరి 4-5 నెలల్లో ఇది ప్రారంభం కాబోతుంది. చాలామంది ప్రయాణికులు దీన్ని వినియోగించుకుంటారు. చాలా ఎక్స్ప్రెస్లు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకుంటే వెళ్ళేటువంటి ఎక్స్ప్రెస్లు కూడా Kothapalli Railway Station జంక్షన్లో ఆగుతాయి. కరీంనగర్లో సిటీ అయినప్పటికీ కూడా అక్కడ ఆగని ట్రైన్లు కూడా ఇక్కడ మనకు ఈ railway station Kothapalli railway station జంక్షన్లో ఆగే అవకాశం ఉంటుంది. మరికొన్ని రోజుల్లో ఇది ఓపెన్ అయిన తర్వాత ఇప్పటికే కొత్తపల్లి కరీంనగర్లో విలీనం ఇన్ని రోజులు అది మున్సిపాలిటీలో ఉండేది, దాన్ని ఇప్పుడు కార్పొరేషన్లో కలపడం జరిగింది. ఒకవేళ ఈ కొత్తపల్లి జంక్షన్ అయిపోయిన తర్వాత ఈ కొత్తపల్లి మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కరీంనగర్ అయితే ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో ఈ కొత్తపల్లి జంక్షన్ అయిన తర్వాత కూడా ఈ కొత్తపల్లి కూడా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. సిటీ ఇంకా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ చాలామంది ప్రజలు, కొత్తపల్లి ప్రజలంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ 67032 కొత్తపల్లి జంక్షన్ నుండి మనోహరాబాద్ వెళ్ళాల్సినటువంటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్పై మరికొన్ని నిమిషాల్లో రాబోతుందని చెప్పేసి మరికొన్ని రోజుల్లో కూడా ఈ ప్రజలందరూ కూడా ఈ సౌండ్ అయితే వినిపించబోతున్నారు. ఈ కొత్తపల్లి జంక్షన్ అనేది మరికొన్ని రోజుల్లో ఓపెన్ కాబోతుంది. ఈ బోర్డ్స్ అన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. చాలా మంది ప్రయాణికులు వచ్చిన తర్వాత ఎక్కడ ఉన్నామని తెలుసుకునే విధంగా కూడా ఈ బోర్డ్స్ అయితే భారీ బందోబస్తుగా అరేంజ్ చేయడం జరిగింది. ట్రాక్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. కొంచెం మాత్రం ఫ్లోరింగ్ అనేది ఉంది. ఆ ఫ్లోరింగ్ అయిపోయిన తర్వాత మాత్రం మరి 4-5 నెలల్లో ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్ను పూర్తిగా ప్రారంభించబోతున్నారు. చాలా ట్రైన్లు ఇక్కడ నుండి వెళ్ళబోతున్నాయి, అటు అవుట్ గోయింగ్ అదేవిధంగా ఇన్కమింగ్. ఇక్కడ నుండి అటు వెళ్ళాలంటే మాత్రం కరీంనగర్లో కొన్ని ట్రైన్స్, ఎక్స్ప్రెస్ లాంటి ట్రైన్స్ ఆగవు. సో ఇక్కడ దిగేసి ఇక్కడ నుండి మనం కరీంనగర్ వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతుంది. ప్యాసింజర్ లాంటి ట్రైన్లు మాత్రం ఇక్కడ అవుతుంది, అదేవిధంగా కరీంనగర్లో అవుతాయి. అంటే ఇది ఇంప్రూవ్ అయిన తర్వాత, ఇంకాస్త డెవలప్మెంట్ అయిపోయిన తర్వాత, మరికొన్ని ట్రైన్లు పెరిగిన తర్వాత విషయం చెప్పుకుంటే అప్పుడు చాలా ట్రైన్స్ ఇక్కడ ఆగుతాయి, కరీంనగర్లో ఆగవు. కరీంనగర్ వెళ్ళాల్సిన వారు ఇక్కడ దిగేసి ఇక్కడ నుండి ఆటో ద్వారా మనకు వెళ్ళే విధంగా ఏర్పాటు ఉంటుంది. సో అదన్నమాట. అంటే పూర్తిగా జంక్షన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్ని ఎక్స్ప్రెస్లు, అన్ని ట్రైన్లు ఆగే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. సో ప్యాసింజర్ లాంటి ట్రైన్లు అయితే ఇందాక అనుకున్నట్టుగా ఇక్కడ ఆగుతాయి, కరీంనగర్లో ఆగుతాయి. ఎక్స్ప్రెస్ లాంటివి మాత్రము ఇక్కడ ఆగుతాయి కానీ కరీంనగర్లో ఆగవు. అంత పెద్ద జంక్షన్ అయితే కొత్తపల్లి జంక్షన్ అవుతుంది. ఇందాక మనం చూసాం కూడా, కార్మికులంతా కూడా పనులు చేస్తున్నారు. ఇదంతా కూడా మనం ఎడ్జ్ కట్ చేసినాము. చాలా అంటే చాలా పొడుగుంది, వెడల్పు ఉందని చెప్పుకోవచ్చు ఈ కొత్తపల్లి జంక్షన్ అంతా కూడా. మనకు ప్రయాణికులకు వచ్చిన వారికి అన్ని ఫెసిలిటీస్ అందే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఆ స్టేషన్ కూడా అయిపోయింది, జంక్షన్ కూడా అంతా అయిపోయింది, మొత్తం పూర్తిగా అయిపోయింది. ఆ రూఫ్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ సీటింగ్ ఏదైతే ఉందో చాలా మంది ప్రయాణికులు కూర్చునే విధంగా కూడా అరేంజ్ చేశారు. ఈ ట్యాప్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ప్రయాణికులు చాలా మంది వస్తుంటారు కాబట్టి ఈ జంక్షన్ కాబట్టి ఈ జంక్షన్ లో కాస్త ఎక్కువసేపు ఆగే అవకాశం ఉంటుంది ఈ ట్రైన్లన్నీ కూడా. సో అందుకోసము ఇక్కడ వచ్చి వాటర్ నింపుకునే విధంగా కూడా ఇక్కడ ట్యాప్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది డ్రింకింగ్ వాటర్ కోసం. ఇక మనం ఇందాక మాట్లాడుకున్నాం సీటింగ్ అని చెప్పేసి అది అయిపోయింది. అది ప్లాట్ఫామ్ నెంబర్ 1, ఇది 2, నెక్స్ట్ వచ్చేసి అటు 3, అది ఇంకా ట్రాక్స్ ఇంకొకటి ఉంది. అంతా కూడా గూడ్స్కి రవాణాకు సంబంధించినటువంటి ట్రాక్స్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఇవి మొత్తం 4 ట్రాకులు, 3 ప్లాట్ఫామ్స్. ఇవి మరికొన్ని రోజుల్లో ట్రాక్స్ ఇంప్రూవ్ అవుతుంది, ఇంకెక్కువ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ట్రైన్స్ ఇంకా ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి ఇంకా దీన్ని చాలా డెవలప్మెంట్ చేస్తారు కాబట్టి ఇంకా ట్రైన్స్ పెంచుతారు కాబట్టి ఈ ట్రాక్స్ కూడా పెరుగుతాయంట. కొన్ని కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా అయితే ఈ కొత్తపల్లి జంక్షన్ అయితే నిర్మాణం చేస్తున్నారు. ఈ ట్రాక్స్ పైన ఎప్పుడు ట్రాక్స్ మంచుకున్నాయా లేదని చెప్పేసి ఎప్పుడు మనకు ఒక టీం ఉంటుంది, సిబ్బంది ఎప్పటికప్పుడు గస్తీ కాస్తుంటారు. ఎప్పుడు వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాతనే ఆ ట్రైన్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి అన్ని రకాలైతే ఏర్పాట్లు అయిపోయినాయి. కొత్తపల్లి నుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళే వారికైతే ఈ జంక్షన్ చాలా ఉపయోగపడుతుంది. కరీంనగర్ నుండి చాలా మంది ప్రజలు కూడా అటు వరంగల్, జమ్మికుంట, పెద్దపల్లి వెళ్ళి ఎక్కేవారు, అటు అవసరమైతే రామగుండం వరకు వెళ్ళేవారు, మంచిర్యాల వరకు వెళ్ళేవారు. సో అలాంటి వారికైతే ఈ కొత్తపల్లి జంక్షన్ అయితే చాలా మంచి ఉపయోగపడుతుంది. ఇక్కడ అన్ని ఎక్స్ప్రెస్లు అవుతాయి. ట్రైన్లు పెరిగిన తర్వాత ఇక్కడికే వచ్చి కరీంనగర్ నుండి కూతవేటు దూరంలో, మళ్ళీ ఎంతో దూరం 60 కిలోమీటర్లు ఉన్నటువంటి అటు వరంగల్కి వెళ్ళకుండా, ఒక 40-30 కిలోమీటర్లు ఉన్నటువంటి అటు పెద్దపల్లికి వెళ్ళకుండా కూతవేటు దూరంలో ఒక 5-6 కిలోమీటర్లు ఉన్నటువంటి కొత్తపల్లికి వస్తే మన ఇక్కడ జంక్షన్లో ఎక్కడికి వెళ్ళే విధంగా కూడా ఎక్స్ప్రెస్లన్నీ ఎక్కే విధంగా కూడా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో మొత్తానికైతే మరికొన్ని రోజుల్లో కొత్తపల్లి అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. ఇప్పటికే మున్సిపాలిటీలో ఉంది, కార్పొరేషన్ కలిపారు. కార్పొరేషన్ కలిపితేనే చాలా ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇంకా ఇక్కడ జంక్షన్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ కొత్తపల్లి అనేది సిటీ చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇక్కడ భూములకైతే రెక్కలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ రైల్వే స్టేషన్ జంక్షన్ కాబట్టి ఇక్కడ పక్కన ఉన్నటువంటి చాలా భూములకైతే రెక్కలు వస్తాయని చెప్పుకోవచ్చు. పర్సన్ ప్రేమ్ చింటూతో అనిల్, సుమన్ టీవీ, కొత్తపల్లి జంక్షన్ నుండి.